హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే రాగి జున్ను వీడియో చాలా వైరల్ అయిందనమాట. మీరు అంతగా నన్ను ఎంకరేజ్ చేసినందుకే మీ అందరికీ మరొకసారి thank you. మీరు చాలా మంది కామెంట్ చేశారనమాట. ఎక్కువ శాతం ఏమడిగారంటే రాగి పిండితో కూడా రాగి జున్ను చేయొచ్చా అని అడిగారు. యూట్యూబ్ అంతా వెతికినా కానీ రాగి పిండితో రాగి జున్ను అనేది అసలు ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే ఎవరు చేయలేదు. కానీ మీ అందరి కోసమని నేను ఆలోచించి నాకు వచ్చిన రీతిలో రాగి పిండితో రాగి జున్ను అనేది తయారు చేశాను అనమాట. చాలా బాగుంది రుచి కూడా. చూసారు కదా ఎలా ఉందో. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఇది కూడా కంపల్సరిగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేకాదు ఈ వీడియో కూడా చాలా జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఫిల్టర్ చేసేది విషయంలో కానీ తీసుకునే కొలతల విషయంలో కానీ జాగ్రత్తగా చూసి చేయండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట. మీలో ఇంకా ఎవరన్నా చూడని వారు ఉంటే జున్ను వీడియో, పాత జున్ను వీడియో చూడండి. చాలా సింపుల్గా చేయొచ్చు, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. మీరు అడిగినట్టు రాగి పిండితో రాగి జున్ను అనమాట. చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా చేసి చూపించాను అనమాట. ఇది కూడా కంపల్సరిగా మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావాల్సినది ఒక కప్పు రాగి పిండి అనమాట. ఈ రాగి పిండిని ఇంకొక బౌల్లోకి తీసుకుందాం. ఈ పెద్ద బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు తీసుకున్నాక దీంట్లోకి నీళ్లు పోసుకోండి. ఒకసారి బాగా కలపాలి, ఉండలు లేకుండా మొత్తం కూడా ఇలా కలపాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇలా ఈ చిక్కదనం ఉండేలాగా కలుపుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు గంటల సేపు నానబెట్టాలి మూత పెట్టి. మనం రెండు గంటల సేపు నానబెట్టాం కదా ఈ పిండిని. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే తైటి పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం కొంచెం పాలు తీసుకుందాం. మీ దగ్గర కాటన్ క్లాత్ ఉంటే క్లాత్లోనైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ ఫిల్టర్లో తీసుకుంటున్నాను. చూసారు కదా, మనం ఒకసారి మిక్సీ పట్టుకునే లేక ఇన్ని పాలు వచ్చినాయి అనమాట. అంటే ఒక పావు లీటర్ దాకా నీళ్లు వేసుకుని పట్టుకున్నాం. ఇంకొక పావు లీటర్ కూడా నీళ్లు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ పిచ్చంతా కూడా మళ్ళీ మిక్సీలో వేసుకొని ఇంకా కొంచెం నీళ్లు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముప్పావు లీటర్ దాకా పాలు తీసుకున్నాం. మనం గుడ్డలో కాకుండా ఫిల్టర్లో చేస్తున్నాం కాబట్టి ఇంకా పిచ్చి అనేది లేకుండా రెండు సార్లు ఫిల్టర్ చేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. మామూలుగా అయితే ఈ పాలు అనేవి కాటన్ క్లాత్లో తీస్తారండి అందరు కూడా, కానీ ఆ గుడ్డలో తీయటం కొంచెం కష్టం, అందరికి రాదని నేను ఇలా డబుల్ లేయర్ ఉన్న ఫిల్టర్తో రెండు సార్లు చేసి చూపిస్తున్నాను మీకు. రెండోసారి చేసినప్పుడు కూడా మనం ఫిల్టర్ ఈ పిచ్చి వచ్చింది చూసారు కదా. కంపల్సరిగా ఎట్లాంటిది ఉంటే మీ దగ్గర రెండు సార్లు ఫిల్టర్ చేసుకోండి, లేదా క్లాత్లో అయితే ఒకసారి ఫిల్టర్ చేస్తే సరిపోతుంది. చూడండి పాలు ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఈ వచ్చిన పిప్పు ఉంది కదా, కొబ్బరి రాగులు, అలానే ఈ పిప్పుని పడేయకుండా చక్కగా దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని రొట్టె కాల్చుకొని తినండి, చాలా మంచిది, బలం కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గుంటగా ఉండే బాండీ పెట్టుకోండి. ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. అలానే ఒక అరకప్పు నీళ్లు తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే తైదపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకున్నాం. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు నీళ్లు వేసుకుందాం. మనకి బెల్లం అనేది కరిగితే చాలండి, పాకం ఏమి రానవసరం లేదు. మనము బెల్లాన్ని ఎందుకు కరిగించుకున్నామంటే బెల్లంలో ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి ఆ ఇసుక అనేది తినేటప్పుడు తగలకుండా ఉండడం కోసం అయ్యి మనం బెల్లాన్ని కరిగించుకొని ఫిల్టర్ చేసుకున్న నీళ్లు మళ్ళీ దీంట్లో వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ రుచి బాగుంటుంది అనమాట. కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్లు కొంచెం తెరలాలన్నమాట. నీళ్ళు అనేవి కొంచెం ఇలా మరిగితే చాలు. ఇప్పుడు పాలు వేసుకుందాం. మనం వీటిని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి దగ్గరకు అయ్యేదాకా. చూసారు కదా, కొంచెం చిక్కబడింది. ఇంకా కొంచెం చిక్కబడిన దాకా మనం తిప్పుతూనే ఉండాలి, లేదనుకో ఉండలు కడుతుంది. చూసారు కదా, గట్టి పడిపోయింది ఇందాకటి కన్నా ఎక్కువ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ కట్టేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. ఇది మొత్తం కూడా తుడిచివేద్దాం. ఇదంతా కూడా నీట్గా తుడుచుకొని గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు గిన్నెకేసినాక చక్కగా ఒకసారి ఇలా కింద కొట్టండి, అంతా కూడా ఈక్వల్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. మన జున్ను అయితే ఒక పది నిమిషాలు పక్కన ఉంచాం కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం.
మన జున్ను అయితే ప్లేట్లో కూడా తీసుకున్నాం కదా, పీసెస్గా కూడా కట్ చేశాను. చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా కూడా చేసి చూపించాను అనమాట. ఖచ్చితంగా మీరు ఫిల్టర్ వేసుకునేటప్పుడు మాత్రం రెండు మూడు సార్లు కంపల్సరిగా ఫిల్టర్ అనేది వేసుకోండి, ఎందుకంటే అప్పుడే జున్ను అనేది బాగా వస్తుంది అనమాట.
చూసారా ఎంత బాగుందో? ఈ హెల్దీ జున్నును మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.